నిన్నటి రోజు Anantapur శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కొన్ని ఆయనకు తెలిసి మాట్లాడుతున్నాడా తెలియక మాట్లాడుతున్నాడా అర్థం లే కాలేదు, కానీ అన్ని అబద్ధాలు. ఏ ఒక్క విషయం ఈరోజు ఆయన స్వామి భక్తుడయ్యాడు, అయ్యప్ప మాలలో ఉన్నాడు, కానీ ఏ విషయం ఆయనకు అవగాహన లేకపోయినా అబద్ధాలు మాట్లాడుతూ పెన్షన్లు పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నిన్న ముప్పై తొమ్మిదవ డివిజన్లో పెన్షన్ పంచే కార్యక్రమానికి వెళ్ళాడు. అయ్యా ఎమ్మెల్యే గారు, మీ మీరు ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారంటే అది ప్రవేశపెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అది మర్చిపోకు. మీరు గతంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ ఇచ్చేవాళ్ళు పెన్షన్లు? మీరు ఒక స్కూల్లో అందరినీ అక్కడ గుంపేసి అక్కడ ఒక అధికారిని పిలిపించి వాటిలో యాభై శాతం రియల్ పెన్షన్లు ఇస్తే యాభై శాతం దొంగ పెన్షన్లు కూడా ఇచ్చేవాళ్ళు మీరు. ఇది వాస్తవమా కాదా ఒకసారి గమనించుకో. రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చి ప్రతి ఇంటికి పెన్షన్ అందించే కార్యక్రమం మొదలుపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి కార్యక్రమంలో నువ్వు భాగస్వామి అయ్యి ఈరోజు నీవు కూడా ఈరోజు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అబద్ధాలు? Anantapur development గురించి. అసలు Anantapur development గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా అని అడుగుతా ఉన్నా. నీకు Anantapur లో ఎన్ని డివిజన్లు ఉన్నాయి, ఏ డివిజన్ ఎక్కడెక్కడ ఉంది, ఏ డివిజన్లో మీ కార్యకర్త ఎవరు అనే విషయం కూడా ఇప్పటికీ నీకు తెలియదు. అలాంటి నీవు Anantapur development కాలేదు, గత ప్రభుత్వం శాసనసభ్యులు గారు వెంకటరామిరెడ్డి గారు ఏం చేయలేదు అన్ని అబద్ధాలు చెప్పావని మాట్లాడావు. ఆయన అభివృద్ధి చేసింటే పన్నెండు వందల కోట్లతో Anantapur ఆన్ని, Anantapur నగరాన్ని అభివృద్ధి చేసిందే తప్ప నీవు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఏ ఒక్క పని కూడా మొదలుపెట్టలేదు ఇప్పటి వరకు. ఇది పదే పదే చెప్తున్నాం నీకు, కానీ నీవు మాత్రం అది మర్చిపోయి గత ప్రభుత్వంలో ఎవరు చేయలేదు. పోనీ నిన్న నువ్వు భూమి పూజ చేసిండే పనులు, ఆ టెండర్లు కూడా మా కౌన్సిల్లో ఆమోదమై ఉండేటివి మాత్రమే, నీవు కాదు తెచ్చిండేది. ఇదే మున్సిపాలిటీ మున్సిపాలిటీలో మా కౌన్సిల్ సమావేశంలో మా కౌన్సిల్ మెంబర్లు, మా కార్పొరేటర్లు ఏ డివిజన్లో అయితే వర్క్ పెట్టి స్టార్ట్ చేయించారో అవి మాత్రమే జరుగుతున్నాయి. నీవు నిన్న భూమి పూజ చేసిండేది నీ సొంత నిధులు తీసుకొచ్చి మీ ప్రభుత్వంలో నిధులు తీసుకొచ్చిండేటివి కాదు, ఇది కూడా గుర్తుపెట్టుకో. తర్వాత అనంత వెంకటరామిరెడ్డి గారు, ఆయన రాజకీయ చరిత్ర ఉన్న వయసు లేదు నీకు, నువ్వు కూడా ఆయన తప్పుపడతా ఉన్నావు. ఎక్కడ అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు? నాలుగు వందల యాభై ఎకరాలు ఆయన సంపాదించాడని చెప్తా ఉన్నావు. ఈరోజు నాలుగు వందల యాభై యాభై ఎకరాలు సంపాదించింటే ఆయనకు ఉన్న ఆస్తి వదిలిపెట్టి మిగతా అంతా నువ్వే తీసుకో, ప్రూవ్ ఈరోజు నిరూపించుకో. ఏమి వాళ్ళ నాయన సమితి మెంబరు అనంత వెంకట్రా వెంకటరెడ్డి గారు, దాని తర్వాత ఎంపీ గారు, ఈయన నాలుగు సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే. ఎక్కడ సంపాదించారు? ఇది వరకు మచ్చలేని నాయకుడు, ఉమ్మడి అనంతపురం జిల్లాలో మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉంటే అనంత వెంకటరామిరెడ్డి గారు. ఆయన పైన నీ నోటికి వచ్చింది అబద్ధం మాట్లాడి నువ్వు చెప్పే సర్వే నెంబర్లు ఏమైనా ఉన్నాయా అనంతపురంలో? ఇరవై సర్వే నెంబర్ అంటావు, యాభై ఐదు బై టూ అంటావు, నలభై ఐదు బై టూ అంటావు. ఈ సర్వే నెంబర్లు ఎక్కడైనా ఉన్నాయా? ఏదో లాటరీ నెంబర్లు కదా చెప్పుకుంటూ పోతే అవి ప్రజల్లో ఏదో అక్కడ రాయి ఇసురేస్తే కన్నా ఏదో ఒకటి మాట్లాడుకుంటారు కదా. కేవలం ఇలాంటి అబద్ధాలు మాట్లాడద్దు, నిరూపించు. సర్వే నెంబర్ అన్నాక ఒక ల్యాండ్ విషయానికి వస్తే నీవు ఒక సర్వే నెంబర్ చెప్పావంటే అది ఏ గ్రామ పొలము, ఏ మండలంలో ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, క్లారిటీ చెప్పు. అది ఏదో లేకోకుండా ఊరికి అబద్ధాలు, ఆ మచ్చలేని నాయకుడి మీద అబద్ధాలు అభాండాలు వేసి ఏదో నీ నోటికొచ్చిన ఇరవై నెంబరు, యాభై నెంబరు, నలభై ఐదో నెంబరు, ఏమి నెంబర్లు అవి మీరు చెప్ప మాట్లాడుతుండేది? మీరు ఒక శాసనసభ్యులు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఎక్కడ ఇన్నిసార్లు ఆయన ఇంకో మాట అన్నావు, ఏమన్నారు ఆయన? కేవలం వ్యాపారాలు ఉన్నాయా? ఎస్, ఆయన వ్యాపారాలు లేవు, వ్యాపారాలు చేయడు, కేవలం ప్రజల కోసమే, ప్రజల సేవ కోసమే ప్రజలు అందుబాటులో ఉంటాడు. నీలాగా ఎక్కడెక్కడో వ్యాపారాలు ఉన్నాయంటున్నావు. నీకు ఆ వ్యాపారాలు ఉంటే అనంతపురంలో ఈ పదహారు నెలల కాలంలో, ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి ఎందుకు ఇన్ని అరాచకాలు చేస్తున్నావు? నీకు నీకు వ్యాపారాలు ఉన్నాయి కదా, నీకు డబ్బు అవసరం లేదు కదా. నీలాగా ఎక్కడో వ్యాపారం చేసి ఈరోజు పార్టీకి ఫండ్ యాభై కోట్లు ఇచ్చి అది ఎలా ప్రజలతో రాబట్టుకోవాలో, ఎట్లా వసూలు చేయాలనేది ఆయనకు చేత కాదు. ఆయన నీతి నిజాయితీగానే రాజకీయాలు చేస్తాడు, నీతి నిజాయితీగానే సంపాదిస్తాడు. ఎక్కడ నీకు సర్వే నెంబర్లే తెలియవు. అనంతపురంలో ఏముండేది, యాభై డివిజన్లో ఉండే ప్రజలు తెలియదు నీకు. నీ కూడా ఆయన మీద అబండాలేసి సర్వే నెంబర్లు నీ ఇష్టం వచ్చినట్లు ఇంత భూమి ఉంది, నాలుగు వందల యాభై ఎకరాలు ఉంది, ఇది ఉంది అని మాట్లాడడం కరెక్ట్ కాదు కదా.
ఎమ్మెల్యే గారు, నీవు క్లారిటీగా తెలుసుకొని మాట్లాడండి, ఊరికి అనవసరంగా మాట్లాడొద్దండి ఏదైనా కానీ. తర్వాత హంద్రీనీవా కాలువ, ఈరోజు హంద్రీనీవా కాలువ ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన చేసింటేనే ఈరోజు అనంతపురం నగరానికి ఏ ఒక్క రోజు కూడా నీటి కొరత లేకోకుండా ప్రజలు నీళ్లు తాగుతా ఉన్నారు ఈరోజు. అది తెలుసుకో. నీవేమన్నావు? హంద్రీనీవా కాలువ ఎంబడి ఒక్క రోజన్నా పోయావా అని అన్నావు కదా నువ్వే. ఒకసారి చూడు, హంద్రీనీవా కాలువ ఎవరు తీసుకొచ్చారు, ఎవరు హయాంలో ఆయన తిరిగాడా లేదా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడుది కాదు, రెండు వేల పన్నెండులో అది రెండు వేల పన్నెండులో రఘువీరారెడ్డి గారు వెంకటరామరెడ్డి గారు కలిసి హంద్రీనీవా కాలువ తిరిగి అనంతపురం తీసుకొచ్చింది చూడండి. మరి ఈ వీడియోలన్నీ అబద్ధాలు కాదు కదా. మరి ఎమ్మెల్యే గారు అబద్ధాలు చెప్తున్నారా, వీడియోలు అబద్ధాలు చెప్తున్నాయా? కాబట్టి గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారిని మాట్లాడేటప్పుడు, ఆయన కుటుంబాన్ని విమర్శించేటప్పుడు నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే విమర్శించు, లేదంటే విమర్శించద్దు, తప్పుడు మాటలు మాట్లాడద్దు. తర్వాత మద్యం గురించి మాట్లాడావు. గత ప్రభుత్వంలో మద్యం మద్యం తాగి ఎంతమంది చనిపోయారని. అయ్యా, నీకు మద్యం గురించి మాట్లాడే అర్హత నీకు ఉందా అని అడుగుతున్నాం ఈరోజు. మద్యం గురించి ఈ నగరంలో, అనంతపురం నగరంలో ఏ ఒక్క ఎంతో మంది రాజకీయాలు, ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంతో మంది శాసనసభ్యులు రాజకీయాలు చేశారు. కానీ ఏ రోజు కూడా ఈ రోజు అనంతపురం నగరంలో ముప్పై ఆరు వైన్ షాపులు ఉంటే, ముప్పై ఆరు వైన్ షాపులు ఉంటే ఎవరి ముప్పై ఆరు వైన్ షాపులు లాటరీ పద్ధతిలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాటరీ పద్ధతిలో అని చెప్పి మీ నాయకులు ఈ ముప్పై ఆరు వైన్ షాపుల్లో దాదాపుగా ఇరవై ఆరు వైన్ షాపులు నీ ఉన్నాయి. దాదాపు తర్వాత పది వైన్ షాపుల్లో కూడా నువ్వు అక్రమంగా వాళ్ళని భయపెట్టించి ఆ దాంట్లో కూడా భాగస్వాములు అయ్యావు. మరి నీ గురించి మాకు తెలియదా? అనంత ప్రజలు ప్రజలకు తెలియదా? ఎక్కడ చూసినా ఈరోజు బెల్ట్ షాపులు నడుపుతున్నావు, పర్మిట్ రూములు పెట్టుకున్నావు. మరి మద్యం గురించి నువ్వేది మాట్లాడేది? గత ప్రభుత్వంలో టైం టు టైం ప్రభుత్వమే నడిపింది. ఏ సమయానికి షాప్ తీయాలా, ఏ సమయానికి క్లోజ్ చేయాలనే విషయాలు కూడా తెలుసు. బయట మందు తాగే వాళ్ళు లేరు. ఈ రోజు విచ్చలు విడిగా ఏ రోడ్లో ప్రధాన కూడల్లో కూడా మందు తాగి జనాలను ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి నీ షాప్లా ఇవి ఎవరివి? మరి నువ్వు కూడా మద్యం గురించి మాట్లాడతావా?
తర్వాత మెడికల్ కాలేజీలు అంటున్నావు. మెడికల్ కాలేజీలు ఏం తెలుసాయా నీకు మెడికల్ కాలేజీ గురించి చెప్పు. మెడికల్ కాలేజీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటైతానట్లే పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసుకొచ్చాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు. ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో కరోనా టైము రెండు సంవత్సరాలు పోతే జరిగిన మూడు సంవత్సరాల్లో జరిగిన మూడు సంవత్సరాల్లో కేవలం రెండు సంవత్సరాల్లోనే ఆరు కాలేజీలు పూర్తి చేసి, ఆరు కాలేజీలు ఏమన్నా ఒక్క మెడికల్ కాలేజీ కట్టలేదన్నావు కదా, ఇది చూడు, ఇది పాడేరు మెడికల్ కాలేజ్, ఇది ఇది పాడేరు మెడికల్ కాలేజీ. తర్వాత ఒక్క మెడికల్ కాలేజ్ కట్టలేదన్నావు కదా, చూసుకో. ఏలూరు మెడికల్ కాలేజ్, ఇది ఇది Eluru medical college. Rajamahendravaram medical college, ఇది రాజమహేంద్రవరం. మచిలీపట్నం మెడికల్ కాలేజీ, ఇది Machilipatnam medical college. Vizianagaram medical college, Nandyal medical college, ఇది పులివెందుల మెడికల్ కాలేజీ. ఆరు మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకే పూర్తి అయ్యి విద్యా సంవత్సరం కూడా స్టార్ట్ చేసి ఒక్కొక్క కాలేజీకి నూట యాభై సీట్లు ఎన్ఎంసి నుంచి పర్మిషన్ తీసుకొచ్చి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరానికే ఇవి క్లాసులు ప్రారంభమైనాయి. మిగతా ఆరు మెడికల్ కాలేజీ. ఈ పులివెందుల మెడికల్ కాలేజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయ్యి ఈ కాలేజీకి ఎన్ఎంసి యాభై యాభై సీట్లు పర్మిషన్ ఇస్తే మీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, మాకు మెడికల్ కాలేజే వద్దని చెప్పి దీన్ని రిటర్న్ రాసిచ్చాడు. మరి ఇవన్నీ మెడికల్ కాలేజీలు అయినాయా? అసలు వీటిపైన నీకు కొద్దిగా అవగాహన ఉందా మాట్లాడడానికి? ఈ ఏడు మెడికల్ పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయి పది మెడికల్ కాలేజీలు దాదాపు అంటే ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి అయినాయి. అవి తొందరగా కట్టేసి పిల్లలకు విద్యను అందించండి, ప్రజలకు వైద్యాన్ని అందించండి అని చెప్తే మీరు పీపీపీ పద్ధతి ద్వారా అది ప్రజలను మభ్యపెట్టడానికి మీ బినామీలకు, మీ పార్టీలో ఉన్న మహా బడా నాయకులకి అప్పజెప్పాలనే ఉద్దేశంతో మీరు ఈ పది మెడికల్ కాలేజీ ఇవ్వకుండా పీపీపీ పద విధానం అని ఏదో ప్రజలు మభ్య పెడుతున్నారు. మరి ఈ సబ్జెక్టే నీకు తెలియదు, మెడికల్ కాలేజ్ గురించే తెలియదు, దాని గురించి నువ్వు మాట్లాడతావు. తర్వాత వ్యవసాయం, వ్యవసాయం అనంత వెంకటరామిరెడ్డి గారికి మీరు ఒక మాట అన్నారు. ఏమన్నారు? నీకు వ్యవసాయం గురించి తెలుసా, ఎన్ని చెరువులకు నీళ్ళు ఇచ్చారో తెలుసా అని. అయ్యా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, ఆయన నాలుగు సార్లు ఎంపీగా చేసిండేది. ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎక్కడ ఏ చెరువులు ఉన్నాయి, ఎక్కడ ఏ నీళ్లు ఉన్నాయి, ఏ ఎలా ఉన్నాయి, ఎంత సాగు ఏ నీళ్ళు వస్తే ఎంత సాగు భూమి అవుతుంది, ఇవన్నీ కూడా పూర్తిగా అవగాహన ఉన్న నాయకుడు అనంత వెంకటరామిరెడ్డి గారు. ఎందుకు స్వామి నువ్వు స్వామి మాలేసావు, ప్రతి ఒక్కటి అబద్ధాలు చెప్పుకుంటా. మీ చంద్రబాబు నాయుడు సీఎం కావడానికి దాదాపు వెయ్యి అబద్ధాలు పదివేల అబద్ధాలు చెప్తాడు. నీవు ఎమ్మెల్యే అయ్యడానికి కొన్ని అబద్ధాలు చెప్పావు, ఇప్పుడు వచ్చిపోతా ప్రతిరోజు అబద్ధాలు మాట్లాడుకుంటా ఉంటావు. తర్వాత ఇండస్ట్రీ గురించి, ఏమి ఇండస్ట్రీ తీసుకొచ్చాడు మీ ముఖ్యమంత్రి గారు? ఇండస్ట్రీ ఏం తీసుకొచ్చాడు? ఈరోజు నిన్నటి రోజు లండన్ పోయాడు. లండన్ ఎందుకు పోయాడు? మా మా ముఖ్యమంత్రి గారు ఈరోజు లండన్ వెళ్తున్నాడు, పారిశ్రామికవేత్తలను ఎంబడ పిలుచుకొని వస్తాడంట ఫ్లైట్లో. ఏదో చెప్పేది పారిశ్రామికవేత్తలను ఎంబడే ఏదో పోయిండే ఏ ఉద్దేశము మెయిన్ అది తెలుసుకో దగ్గుపాటి వెంకటేశ్వర ఎమ్మెల్యే గారు, పూర్తిగా తెలుసుకో. మీ ముఖ్యమంత్రి గారు నిన్న ఈ సాయంత్రము లండన్ పోయిండేది ఎందుకు? మీ హెరిటేజ్ కంపెనీకి ఒక అవార్డు ఇస్తా ఉన్నారు, దానికోసము భువనేశ్వరమ్మ గారిని రమ్మని పిలుపు వచ్చింది. ఆమె ఎంబడే ఈయన వెళ్తున్నాడు. కేవలం హెరిటేజ్ గురించే వీళ్ళు వెళ్ళిండేది లండన్కి. ఆ విషయం తెలుసుకోకుండా మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు లండన్ పోయాడు, రేపు పిలుచుకొని వస్తాడు, పారిశ్రామికవేత్తలు అందరి ఆంధ్రప్రదేశ్ అంతా డెవలప్ చేసేస్తాడు, ఇండస్ట్రీ వచ్చేస్తాయని తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నావు. ఇలాంటి మాటలు మాట్లాడద్దు. తర్వాత జగన్ అప్పు పదమూడు లక్షల కోట్ల ఏదో అన్నావు, పదమూడు లక్షల కోట్లు మీ పత్రికలే మీ పచ్చ మీడియానే మొన్నటి రోజు ఏం చెప్పారు? మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసినాడు అని చెప్పారు నెల కిందటే. ఆయన ఎన్నో పథకాలు ఇచ్చాడు. ఆ పథకాలన్నిటికీ కేవలం ఐదు సంవత్సరాలు అప్పు చేసినది మూడు లక్షల యాభై కోట్లే, మూడు లక్షల యాభై వేల కోట్లే. కానీ మీరు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎంత అప్పు చేశారు? రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. మరి ఎవరు అప్పు చేసినారు? ఎవరికేం అభివృద్ధి చేశావు? ఏం ప ఏం సంక్షేమ పథకాలు ఇచ్చావు? మరి రెండు లక్షల కోట్లు అప్పు చేశారు, ఎక్కడ పోయింది డబ్బులు? నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నావు. తర్వాత ఎంఎస్ఎంఈలకి ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈలో జగన్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అవుతానట్లే మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు ఎంఎస్ఎంఈ కింద ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు ఎంఎస్ఎంఈ కింద పదిహేను వందల కోట్లు అప్పు పెట్టిపోతే పదిహేను వందల కోట్లు అప్పు పెట్టిపోతే ప్రభుత్వం రాగానే రెండు వేల ఇరవై మే నెలలో ఏమీ చూడుకోకుండా ఒకేసారి పదిహేను పదిహేను వందల కోట్లు ఈ పారిశ్రామికవేత్తల ఖాతాల్లో జమ చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మీ ముఖ్యమంత్రి గారు ఈ రోజు కూడా నిన్న కూడా సచివాలయాన్ని ముట్టడించారు ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు. ఏం చేశాడు? ఈ ఉన్నదే తొమ్మిది వందల కోట్లు ఉంది, రాయితీ ఇవ్వాల్సిందేదే తొమ్మిది వందల కోట్లు ఉంది. అది కూడా ఒకేసారి వాళ్ళకి ఇవ్వకోకుండా ఈరోజు ఆ వచ్చే రాయితీ పైన ఇరవై పర్సెంట్ వేస్తాను అని నిన్నటి ఇరవై పర్సెంట్ వేస్తా ఉన్నాడు. ఈ వాయిదాల పద్ధతిలో ఇప్పుడే ఈ ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఎక్కడో అప్పు తీసుకొచ్చుకొని పెట్టి బ్యాంక్ అప్పుకు చాలక ఆ మిషన్లు, కొన్ని మిషన్లు, కొన్ని బస్సులు, తర్వాత కొన్ని ఫ్యాక్టరీలు మూతేసుకునే పరిస్థితి ఉందా ఈరోజు? ముందు అవి క్లియర్ చేయమను. నువ్వు కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చేది, కొత్త ఇండస్ట్రీస్ తీసుకొచ్చేది కాదు. ఇప్పుడున్న ఇవ్వాల్సిన రాయితీ బకాయిలు చెల్లిస్తే తొందరగా ఆ వాళ్ళు కంటిన్యూగా ఆ ఎంఎస్ఎంఈ కింద ఫ్యాక్టరీలు నడుపుకుంటారు. అది చెప్పు మీ ముఖ్యమంత్రి గారికి. తర్వాత ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ అయ్యా దగ్గుపాటి వెంకటప్రసాద్ గారు, మీరు ఎంతో మంది ఎమ్మెల్యే, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యే ఉన్నారు. మీ ముఖ్యమంత్రికి చెప్పండి, మీ ముఖ్యమంత్రి తనయుడికి చెప్పండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి కూడా ఒకసారి చెప్పండి. ఈ రోజు ఎంతో అవసరం పడుతున్నారు ప్రజలు. నెల నుండి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయిపోయాయి. ఏ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేదు. ఈ రోజు ప్రతి పోయి చూసాం అక్కడ పది ప్రతి పేదవాడు కూడా ప్రభుత్వ హాస్పిటల్లో ఎలా చూడరు, కనీసము ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ లేదు. ఇది గమనించండి. నెల నుండి చాలా నెల రోజుల నుండి చాలా ప్రజలు చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది గమనించి మీ ముఖ్యమంత్రి గారికి తెలియజేయి. ఈడ ఎన్ని అబద్ధాలు చెప్తావో అబద్ధం కాకుండా ఒక నిజమే తీసుకెళ్ళి మీ ముఖ్యమంత్రి గారికి చెప్తుందో పెట్టు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ బీమా ఇచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆ ఆరోగ్యశ్రీనే లేకోకుండా చేశారు, నెల రోజుల మించి ఆపేశారు. ఇది ఒకసారి గుర్తు చేయండి ఎమ్మెల్యే గారు. ఒక్కసారి చెప్తున్నాము, ఇంకొకసారి నువ్వు మాట్లాడేటప్పుడు అనంత వెంకటరామిరెడ్డి గారి పైన అబద్ధాలు చెప్పి ఏదో మభ్యపెట్టి ప్రజల్లో నమ్ముతారని అనుకోవద్దు. ananthavenkataramireddy గారు నీతి అయిన, నిజాయితీ అయిన, ప్రజలకు అందుబాటులో ఉన్న రాజకీయ నాయకుడు. ఆయన పైన నువ్వు మాత్రం అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టద్దు. ఫస్ట్ నీవు చూసుకో, ఈ అనంతపురం నగరాన్ని ఈ పద్దెనిమిది నెలల కాలంలో నువ్వు ఏం చేశావు, ప్రజలు ఏమనుకుంటున్నారు నీ గురించి నువ్వు ఒకసారి మీ కార్యకర్తలతో, మీ డివిజన్లో ఉన్న నాయకులతో చర్చించుకొని నీ గురించి ఒకసారి తెలుసుకొని తర్వాత మాట్లాడు.